హాయ్ ఫ్రెండ్స్, లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. డిఎస్సికి సంబంధించిన క్వశ్చన్ పేపర్ ఇది. ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్తో క్వశ్చన్స్ సెలెక్ట్ చేయడం జరిగింది కాబట్టి వీడియో మొత్తం చూడండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మాతృభాషలోని విద్యాబోధన చేయాలని తెలిపే నిబంధన ఏది? 351A. ఉపాధ్యాయుడు విద్యార్థి ఇద్దరి పరస్పర కృషి ద్వారా విద్యాగమ్యాలు సాధించబడే విద్యా ప్రక్రియ. సరైన సమాధానం ద్విధ్రువ. ద్విధ్రువ విధాన ప్రక్రియను ప్రతిపాదించినది? సరైన సమాధానం జాన్ డ్యూయి. ఉపాధ్యాయుడు కేంద్ర బిందువు అయిన విద్యా ప్రక్రియ. సరైన సమాధానం ఏకధ్రువ. ఆత్మ పరిశీలన ద్వారా ఒక మంచి సామాజిక వ్యక్తిగా రూపొందించుటకు ఉపయోగపడు విద్య యాదృచ్ఛిక విద్య. సరైన సమాధానం యాదృచ్ఛిక విద్య. విద్య అనేది వర్తమానం కోసం భవిష్యత్తు కోసం చేసే విలక్షణమైన పెట్టుబడి అని వ్యాఖ్యానించింది ఎవరు? జాతీయ విద్యా విధానం. జాతీయ విద్యా విధానాన్ని సూచించడానికి 1964లో భారత ప్రభుత్వం నియమించిన విద్యా కమిషన్ అధ్యక్షులు? సరైన సమాధానం కొఠారి డిఎస్. ప్రాథమిక స్థాయిలో ఇంటి పనిని నిషేధించి కృత్యాధార పద్ధతుల ద్వారా, దృశ్య శ్రావణ పద్ధతుల ద్వారా విద్యనందించాలని సిఫారసు చేసిన కమిటీ? సరైన సమాధానం చతుర్వేద కమిటీ. అధ్యయనం భారతీయంగా ఉండకూడదు అనేది ఈ కమిటీ నివేదిక యొక్క టైటిల్ పేరు. సరైన సమాధానం ఎస్ పాల్ కమిటీ. అభ్యసనం భారతీయంగా ఉండకూడదు అనేది ఈ కమిటీ యొక్క టైటిల్ పేరు. సరైన సమాధానం ఎస్ పాల్ కమిటీ.
పాఠశాలలో విద్యార్థుల మధ్య వ్యక్తిగత పోటీలను విరమించి సామూహిక పోటీని ప్రోత్సహించాలని సూచించిన కమిటీ. సరైన సమాధానం ఎస్ పాల్ కమిటీ. ప్రాథమిక ఉన్నత పాఠశాలలను ఏ నిష్పత్తిలో పెంచాలని జానారెడ్డి కమిటీ సూచించింది? సరైన సమాధానం 4:1, 2:1. దేశమంతటా సామాన్య పాఠశాలలు ఏర్పాటు సూచించని కమిటీ. సరైన సమాధానం రామ్మూర్తి కమిటీ 1990లో సూచించారు. 1986 జాతీయ విద్యా విధానం అనుసరించి అన్ని దశలలో కనీస అభ్యసన స్థాయిలను రూపొందించుటకు నియమించిన కమిటీ. సరైన సమాధానం RH Dave committee. 1986 జాతీయ విద్యా విధానంలోని అంశం కానిది ఏది? సరైన సమాధానం కంప్యూటర్ అక్షరాస్యతను ప్రవేశపెట్టవలసిన అవసరం లేదు. విద్యారంగంలో సవాళ్లు భవిష్యత్తు దృక్పథం అనే నివేదిక ఈ జాతీయ విద్యా విధానంలోనిది. సరైన సమాధానం 1986 జాతీయ విద్యా విధానం. రాజీవ్ గాంధీ వీలునామాగా పేర్కొనే విద్యా విధానం. సరైన సమాధానం 1986 జాతీయ విద్యా విధానం. ఇంటర్మీడియట్ స్థాయిలో వృత్తి విద్యా కోర్సులు పెట్టుటకు ఏర్పాటు చేసిన కమిటీ. సరైన సమాధానం మాల్కమ్ ఆదిశేషయ్య కమిటీ. మాధ్యమిక దశల్లో SUPWను వారానికి 3 గంటల నుంచి 6 గంటలు కేటాయించాలి అని సిఫారసు చేసిన కమిటీ. సరైన సమాధానం ఈశ్వరీబాయ్ పటేల్ కమిటీ. స్క్వాడ్ క్రీడలను పాఠశాలలతో నిర్వహించాలని సిఫారసు చేసిన కమిటీ. సరైన సమాధానం మొదలియార్ కమిటీ.
కరిక్యులం రివ్యూ కమిటీ అని దేనికి పేరు? సరైన సమాధానం ఈశ్వరీబాయి పటేల్ కమిటీ. భారతీయ విద్యా కమిషన్ అని దేనికి పేరు? కొఠారీ కమిషన్.